విప్లవాల వనములో ఎర్ర మందర పువ్వులో,
విప్లవాల వనములో ఎర్ర మందర పువ్వులో,
కళ్ళ కపట మెరుగని ముసి మూసి నవ్వులో,
కళ్ళ కపట మెరుగని ముసి మూసి నవ్వులో,
మాలలో నా దారమోలే నీటిలో నా చాపలోలే,
అతను బతకలేనివాడు కాదు. అందరి బతుకులు బాగుండాలనుకున్నాడు. అవస్థలున్న ఈ వ్యవస్థను మార్చాలనుకున్నాడు. అది సాయుధ పోరాటంతోనే సాధ్యమని భావించాడు. ఉన్నత చదువు వదిలి ఆయుధం పట్టాడు. 2005 జూలై 1న రాజ్యం చేతిలో అమరత్వం పొందాడు. ఆయన అమరత్వానికి నేటికి 20 ఏళ్ళు.
మది నిండా జ్ఞాపకాలై మల్లె తీగొలే అల్లుకోనే,
మది నిండా జ్ఞాపకాలై మల్లె తీగలే అల్లుకొని,
లోకాన్నే ఇడిసిపోయి శోకాన్నే మిగిలించెను రియజు రాజులు విజయ్ గౌతము,
రియాజు రాజులు విజయ్ గౌతము, రియాజు రాజులు విజయ్ గౌతము.
comradeRiyaz alias Venkateswarlu వారి పూర్వీకులు చెన్నపట్నం అంటే చెన్నై నుంచి బతుకుదెరువు కోసం కోస్తా తీరంలోని వలస వచ్చారు. ఇలా వలస వచ్చిన వారిని పట్టపోళ్ళు అంటారు. వీరంతా కోస్తా తీరంలోని నెల్లూరు, ఒంగోలు, బాపట్ల జిల్లాల్లో బకింగ్హామ్ కాల్వ వెంబడి విస్తరించిన 146 గ్రామాల్లో వలస వచ్చి ఉండేవారు. వీరిది ప్రధాన వృత్తి చేపల వేట. వీరు అరవ భాష ఎక్కువగా మాట్లాడేవారు. కామ్రేడ్ రియాజ్ తండ్రి సెట్టయ్య నెల్లూరు జిల్లా కావలి తాలూకు లక్ష్మీపురం గ్రామంలో పుట్టి పెరిగారు. వీరి నాన్న వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు. వారి పిల్లలను సైతం రియాజ్ తండ్రి చదివించాడు. పట్టపోళ్లలో ఒకరిద్దరు మాత్రమే ఇంజనీరింగ్ చదివేవారు. వారిలో కామ్రేడ్ రియాజ్ ఉన్నారు. చదివే క్రమంలో పీడిఎస్యు పరిచయంతో రాష్ట్ర నాయకుడిగా ఎదిగాడు. నెల్లూరు జిల్లా జనశక్తి పార్టీ జిల్లా కార్యదర్శిగా, పార్టీ రాష్ట్ర నాయకుడిగా పనిచేశాడు. 2004 సంవత్సరంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి నక్సలైట్లతో చర్చలకు ఆహ్వానించినప్పుడు పీపుల్స్ వార్తో పాటు కామ్రేడ్ అమర్, రియాజులు జనశక్తి నుండి పాల్గొన్నారు. చర్చలు విఫలం కావడంతో మళ్ళీ అడవి బాట పట్టారు.
ఉద్యమాలే ఊపిరిగా విప్లవమే జీవితంగా శాంతి దూతగా సాగెను రియాజు, శాంతి
దూతగా సాగెను రియాజు, శాంతి దూతగా సాగెను రియాజు.
ఈ క్రమంలో హైదరాబాద్ నడిబొడ్డున కాచిగూడ రైల్వే స్టేషన్ పక్కన సీసీ స్టాఫ్ దగ్గర ఉన్న రియాజ్, విజయ్, రాజు, గౌతమ్లను పట్టుకుని తీసుకెళ్లి సిద్దిపేట దగ్గర బదనకల్లో కాల్చి చంపి ఎప్పటిలాగే ఎన్కౌంటర్ అని కట్టుకథలు అల్లింది కాంగ్రెస్ ప్రభుత్వం. comradeRiyaz జీవిత సహచరి లక్ష్మీదేవి పౌర హక్కుల సంఘంలో పనిచేస్తున్నారు.
ఏ కడుపు పంటలో ఎందుకే కామయ్యిరో,
ఏ కడుపు పంటలో ఎందుకే కామయ్యిరో,
ఓ విద్రోహం వలల చిక్కి నేల కొరిగినారురా.
విద్రోహం వలల చిక్కి నేల కొరిగినారురా.
విప్లవం గెలుపు కోసం నింగికెగిసి పోతిరా.
విప్లవం గెలుపు కోసం నింగికెగసి పోతిరా.
మీ అమరత్వం మా జయమైనది. ఉరుములై వినిపిస్తరో మెరుపులై కనిపిస్తరో.